అందరికీ నమస్కారాలండి. యలమంచిలి నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా ఎవరెవరు ఎన్నిసార్లు గెలిచారు తెలుసుకుందామా మరి? 4 సార్లు పప్పల చలపతిరావు గారు తెలుగుదేశం పార్టీ నుండి 1985, 89, 94, 99లో గెలిచారు. 3 సార్లు యువి రమణమూర్తిరాజు గారు కాంగ్రెస్ నుంచి 2004, 2009లో, అలాగే 2019లో వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచారు. 2 సార్లు కేకేవిఎస్ రాజు గారు 1972లో స్వతంత్ర అభ్యర్థిగా, 1983లో టీడీపీ అభ్యర్థిగా గెలిచారు. 2 సార్లు వీసం సంజయ్ నాయుడు గారు 1962లో కాంగ్రెస్ పార్టీ, 1978లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. మొట్టమొదటిసారిగా జరిగిన ఎన్నికల్లో 1951లో పప్పుల బాపునాయుడు గారు కృషికార్ లోక్ పార్టీ నుంచి ఒకసారి గెలిచారు. 55లో జరిగిన ఎన్నికల్లో చింతలపాటి సత్యనారాయణ రాజు గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచారు. 67లో జరిగిన ఎన్నికల్లో నగిరెడ్డి సత్యనారాయణ గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచారు. 2014లో పంచకర్ల రమేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. సుందర విజయ్ కుమార్ గారు జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థిగా గెలిచి 2024లో ప్రస్తుతం కొనసాగుతున్నారు. Thank you.